శ్రీ సహకార ఆంజనేయ స్వామి ఆలయం చాకరిమెట్ల. మీరు ఎప్పుడైనా ఈ ఆలయం గురించి విన్నారా? ఈ ఆలయానికి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. Hello everyone, welcome back to my channel Shanthi A to Z. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాకరిమెట్ల సహకార ఆంజనేయ స్వామి ఆలయం నర్సాపూర్. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అండి? ఇక్కడ స్వయంగా ఆంజనేయ స్వామి ఎంచుకున్న ప్రదేశంలో కొలువు తీరి ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుముట్టు అడవి, టెంపుల్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ కోతుల బెడద ఎక్కువగా ఉన్నందువలన మొత్తం గ్రిల్స్ వేశారు. టెంపుల్ పైన కూడా మొత్తం గ్రిల్స్తో కవర్ చేశారనమాట. కొంచెం డోర్ ఓపెన్ ఉంటే మాత్రం గుడి లోపలికి కోతులన్నీ వచ్చేస్తాయి. అందుకని మొత్తం కవర్ చేసి ఉంచుతారండి. తెలంగాణ నర్సాపూర్ అడవిలో, దట్టమైన అడవిలో ఈ ఆలయము ఉంటుంది. స్వామివారు స్వయంగా ఎంచుకున్న ప్రదేశంలో కొలువు తీరి ఉన్నారంట అండి. అందుకే ఇక్కడ స్వామివారిని అందరూ భక్తులు ప్రేమతో సహకార ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. అయితే మనము ఇక్కడికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందండి ఈ ఆలయము. హైదరాబాద్ నుంచి నర్సాపూర్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి ప్రైవేట్ వెహికల్స్ కానీ ఆటోస్ కానీ ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోవచ్చు. లేదనుకుంటే మనము హైదరాబాద్ నుంచి తూప్రాన్కి వెళ్ళిపోయి తూప్రాన్ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ ఆలయానికి. రెండు మార్గాలు గుండగా ఎటువైపు నుంచి అయినా మనము ఇక్కడికి చేరుకోవచ్చు.
తామర పువ్వు మధ్యలో స్వామివారు మనకి సింధూర వర్ణం రూపంలో మనకి దర్శనం ఇస్తారు. స్వామివారు స్ట్రైట్గా నుంచొని ఉన్నట్టుగా కాకుండా కొంచెం వెనక్కి ఒరిగినట్టుగా మనకి దర్శనం ఇస్తారు. చూడండి, ఇటు చుట్టూగా ఉంది కదా, ఆ లోటస్ లాగా ఉంది, మధ్యలో స్వామివారు ఉన్నారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఆలయంలో. చాలా పెద్దగా కూడా ఉంది.
ఆంజనేయ స్వామి ఆలయం పక్కనే సత్యనారాయణ స్వామి ఆలయం కూడా ఉంది. ఇందులో ప్రతినిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యము సామూహిక వ్రతాలు జరిపిస్తూ ఉంటారంట. వచ్చిన భక్తులు ఎంతమంది అయినా ఇక్కడ వ్రతాలు చేయించుకోవడానికి పీటలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఆలయంలో గణపతి, సరస్వతి దేవి, ఇంకా సత్యనారాయణ స్వామి, మహాశివుడు, సీతారాములు, సాయిబాబా విగ్రహాలు ఉన్నాయి.
బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే మామిడి, మేడి, మర్రి, రావి, తుమ్మి కర్రలు తెచ్చి పందిరి పీఠాలు ఇక్కడ పందిరి తెచ్చి మర్రి పళ్ళు పెట్టి వాళ్ళని కూర్చోబెట్టి పూజ చేస్తారు.
సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కడ జరిగినా కూడా మనం అక్కడ ఉంటే తీర్థప్రసాదాలు మాత్రము తప్పకుండా తీసుకోవాలి.
వాళ్ళు.
ఏ మొహమాటము పడకూడదు. తప్పకుండా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలి.
స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో సమస్త లోక కళ్యాణ కార్యం సాధయత్ ప్రభో. మీ యొక్క యూట్యూబ్ ఛానల్ బ్రహ్మాండమైనటువంటి ప్రేక్షకుల ఆదరణ పొందాలి అని మనస్సు నిండా కోరుకుంటూ మనం ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి పవిత్రమైనటువంటి ఎంతో మహిమ గల్లటువంటి స్థలంలో ఉన్నాం. చాకరిమెట్ల చిన్నగొట్టిముక్కుల గ్రామము, శివంపేట మండలము, నర్సాపూర్ నియోజకవర్గము, మెదక్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి తూర్పుకు, ఉత్తరానికి, దక్షిణానికి, పడమటికి కొన్ని వందల కిలోమీటర్ల అరణ్యం ఉంది. ఇక్కడ అరణ్యంలో ప్రాణాన్ని కాపాడేటువంటి ఎన్నో ఔషధాల మొక్కలు ఉన్నాయి. పవిత్రమైనటువంటి కొండలు కోనలు ఉన్నాయి. ఆ దట్టమైన అరణ్యంలో ఆంజనేయ స్వామి సెలెక్ట్ చేసుకొని చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది అని హనుమంతుడు సెలెక్ట్ చేసుకొని వచ్చి కూర్చున్నటువంటి స్థలమే ఈ చాకరమెట్ల. స్వయం ప్రకటితమైన, అంటే హనుమంతుడే వచ్చి కూర్చున్నటువంటి గొప్ప స్థలం. స్వయంభూ, సెల్ఫ్ మేడ్. ఆ స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దగ్గర కొన్ని కోట్ల మంది ప్రజలకి వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ తీర్చినాడు. కాబట్టే ఆ కోటాను కోట్ల మంది భక్తుల హృదయాల నుంచి వచ్చినటువంటి పేరు ఏం పేరయ్యా స్వామి పేరంటే సహకార ఆంజనేయ స్వామి, హెల్ప్ గాడ్, సహకార ఆంజనేయ స్వామి అని పేరు పొందటువంటి స్వామి. ఆ స్వామివారి సమక్షంలో ప్రతిరోజు కూడా ఎక్కువ మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగడం ఒక గొప్ప విశేషం. ఇక్కడ హనుమంతుడు శివావతారమైతే మరి శివుని దగ్గర రోజు విష్ణునామ స్మరణ జరగడం వల్ల ఇక్కడ పవిత్రత ఇంకా పెరిగింది, ఇక్కడ మహత్యం ఇంకా పెరిగింది. మీరు ఒక్కసారి చూస్తే సత్యనారాయణ స్వామి ఆలయము ఎట్లా ఉంటుంది, దీని నిర్మాణము అంటే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతంలో ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంలో ఒక అర్థం ఏంటంటే ఇరవై నాలుగు రెక్కలు గల ఒక వజ్రము లాంటి పుష్పము, ఆ పుష్పము లాంటి ఆలయంలో పాలవలే తెల్లగా మెరుసుకుంటూ సత్యనారాయణ స్వామి వారు వచ్చినారు అనే శ్లోకం ఆధారంగా ఇరవై నాలుగు రెక్కలతోని ఈ అందమైనటువంటి ఆలయం నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆలయం పైన బ్రహ్మాండమైనటువంటి మన హైందవ సాంప్రదాయంలో కలశానికి ప్రాముఖ్యత ఉంటుంది. కలశము అంటే ఏంటి? కలశం అంటే సత్యనారాయణ వ్రతంలో మనం ఆ మండపంలో పెట్టుకుంటాం కలశం, బ్రహ్మ విష్ణు ఈశ్వరుల రూపం. అటువంటి కలశము పైన పెట్టుకోవడం యొక్క అర్థం ఏంటి అంటే లోపల కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకునే దంపతులకు పైనుంచి దేవతలు ఆశీర్వదిస్తున్నారా అనే పద్ధతిలో సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. హనుమంతునికి ప్రాణమైనటువంటి యొక్క, హనుమంతునికి ఇష్టమైనటువంటి యొక్క సాక్షాత్తు సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయం హనుమంతుడికి నైరుతి దిశలో ఉంది. ఈ ఆలయంలో గొప్ప విశేషం ఏంటి అంటే రామాయణంలో ఉన్నటువంటి శిల్పికలంతా కూడా అందంగా, చాలా సుందరంగా, పద్ధతిగా, భక్తిగా, వాత్సల్యంగా, ప్రేమగా నమస్కారం చేసుకునే విధంగా ఆ ఆంజనేయ స్వామి యొక్క ప్రాణమైనటువంటి రామాలయం. ముందర మీ కడప ముందర మంచిగా కోతి, ఆ వానరము, వానరం యొక్క పిల్ల, ప్రతిరోజు కూడా ఈ విధంగా ఆ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకునే పద్ధతిలో అందమైన ఆలయం నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా నిత్యాన్నదానాలు ఉంటాయి, ప్రతిరోజు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి, ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి చందనాలు ఉంటాయి. మరి అందరి భక్తులందరికీ కూడా సుఖంగా, సంతోషంగా, సుందరంగా, సంతోషంగా ఆ యొక్క ఆలయము మరి చక్కగా నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహము, సహకార ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము, ఈ యొక్క అరణ్యంలో ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క వృక్షం యొక్క ఆశీర్వచనము, వృక్షం యొక్క అనుగ్రహం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ వచ్చి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్సు నిండా కోరుకుంటూ శ్రీరామదూతాయ నమః, సహకార ఆంజనేయ స్వామి దేవాయ నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.
సహకార ఆంజనేయ స్వామి ఆలయం పక్కనే రాముల వారి ఆలయం కూడా నిర్మించారు. లోపల రామాయణంని వివరిస్తున్న ప్రతిమలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, రాముల వారు వనవాసానికి బయలుదేరుతున్న దృశ్యము. ఇక్కడ సీతాదేవి బంగారు జింకను కోరిన దృశ్యము. అలాగే సీతాదేవి లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు కలవడానికి వెళ్ళిన దృశ్యము. ఇక్కడ శబరి పళ్ళని ఇస్తున్న దృశ్యము.
రామాలయంలో గర్భగుడి బ్యాక్ సైడ్ శంకుచక్ర నామాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చూడండి, చక్రం ఉంది. తర్వాత కమలం పైన స్వామివారి పాదాలు, కొంచెం ముందుకు వెళ్ళగానే శంకు ఉంది. చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ అందరూ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చాలా బాగుంది. ఇక్కడ ఎక్క-, ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా మంది జనాలు వస్తూ ఉంటారంట.
हो जन्म जन्म की खोज बताए राम से चल।
చూసారు కదా రామాలయం ఎంత బాగుందో. లోపలంతా నిజంగా రామాయణం తలపిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కటి చాలా చక్కగా వివరించారు. చాలా బాగుంది. ఆ కట్టడం కూడా చాలా నీట్ గా కట్టారండి. మంచి ఫినిషింగ్ ఇచ్చారు. చాలా మంచిగా అనిపిస్తుంది గుడి లోపల.
ఒకసారి ఆలయాన్ని
బయట నుంచి కూడా దర్శనం చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మొత్తం రామాయణాన్ని తలపిస్తున్న ప్రతిమలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలా వరకు కోతులు ఎక్కువగా ఉన్నాయి. మనము చేతిలో ఏమి పట్టుకొని ఉన్నా కూడా లాక్కొని వెళ్ళిపోతున్నాయి. అక్కడికి వెళ్ళినా మాత్రము చిన్న పిల్లల దగ్గర మాత్రం ఏమీ ఇవ్వద్దండి. అంటే కోతులు లాక్కొని వెళ్తే పిల్లలు భయపడతారు కదా, అందుకనేసి అలా చెప్తున్నాను.
అలాగే.
ఇక్కడ పక్కనే నవగ్రహాల ఆలయం కూడా ఉంది. ఇక్కడికి రాగానే అందరూ ఆ, నవగ్రహాలు ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ కోరికలు చెప్పుకుంటే ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుందంట. ఉద్యోగము, వ్యాపారము, అనారోగ్యము, కుటుంబ సమస్యలు బాధపడే వాళ్ళు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని చాలా వరకు బాగుపడ్డారంట. అందుకనేసి ఇక్కడ సహకార ఆంజనేయ స్వామి ఆలయం అని పేరు వచ్చింది. నర్సాపూర్ అడవుల మధ్యలో ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ ఆలయము మనసుకు అపారమైన శాంతిని ఇస్తుంది. ఓకే అండి, మీకు గాని నా వీడియో నచ్చితే లైక్ చేయండి.